Welcome to M M C News.
A P O Kannada Nagamma.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
కన్నడ నాగమ్మ ఏపీఓ. సుజాత, సెక్టర్ నంబర్ పది, పిఎస్ నెంబర్ నైన్టీ వన్, తొంభై ఒకటికి రిపోర్ట్ చెప్తాయి.
అందరికీ అక్కడ ఫుడ్ కూపన్ ఇవ్వమని చెప్పాను. మైక్రో అబ్జర్వర్, వీడియోగ్రాఫర్, వెబ్ కాస్టింగ్ ఇక్కడ వచ్చి తీసుకోమని చెప్పు.
చెప్పు. ఒక్క నిమిషం ఉండయా?
అలా అందరికీ చెప్పలేమండి. అతను వచ్చి ఇక్కడ తీసుకోవాలి.
క్లోజ్ అయిపోయింది.
మనోజ్ రిపోర్ట్ చేయమని చెప్పండి.
ఏ సుభాషిని.
వెళ్ళి సెక్టర్ ఆఫీసర్ని అడుగు, ఫుడ్ కూపన్ ఏమైనా పెండింగ్ ఉంటే చేతిలో పెట్టుకుని మిగతా ఇవ్వాలా. అతను ఏమైనా లేదు ఒకరు మిస్ అయిందంటే నువ్వు ఇవ్వాలి.
స్వప్న ఓపీఓ సంతకం పెట్టారు, రాకపోతే యాక్షన్ తీసుకుంటాం, మా సీరియస్ యాక్షన్ ఉంటుంది. Bendakuru Vijayasri P O.
సరే. Sector officer additional P O ఉపయోగం కావాలంటే మీరు నాకు చెప్పాలి. మీ ఎంపీడీఓ ఫుడ్ కూపన్ ఉందా అండి? ఉందండి. మీతో వాళ్ళకు
హలో, కూర్చోండి, పేరు పిలుస్తున్నాం కదా, కూర్చోండి. ఏం పేరు? Jaseena Kumari O P O. B Leelamma, B Leelamma, మా బి లీలమ్మ కనపడేదానికి ఏమ్మా పక్కకి రమ్మా. లీలమ్మనా? లీలావతి కాదు.
అందరికీ నమస్కారం అండి.
బి లలిత, Vanikumari, B Madhavi,
ఈరోజు జూనియర్ కాలేజ్లో వెంకటగిరి కాన్స్టిట్యున్సీ సంబంధించిన distribution సెంటర్లో మనం అందరూ ఉన్నాము.
B Neelamma.
రేపు పదమూడో తారీఖు మనకి ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి సంబంధించి ఈవీఎంస్ అలాగే మటీరియల్స్ ఈ రోజు ఇక్కడ two ninety nine polling station సంబంధించిన పీఓలు, ఏపీఓలు ఇక్కడ రావడం జరిగింది. అలాగే micro observers, web casting, videographers కూడా ఇక్కడ వచ్చారు. అందరూ కూడా ఈవీఎంస్ ఇవ్వడం జరిగింది, మటీరియల్ ఇవ్వడం జరిగింది. అలాగనే మనకి ఇక్కడ నుంచి నలభై నాలుగు సెక్టర్లో ఎయిటీ ఎయిట్ బస్సెస్ ద్వారా అన్ని polling parties along with materials along with eighty eight mobiles, route mobiles ఇక్కడ నుంచి పంపడం జరుగుతుంది. One forty nine polling stations web casting పెడుతున్నాము.
మాధవి నీలమ్మ,
అందులో ఫిఫ్టీ ఎయిట్ పోలింగ్ స్టేషన్లో మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి.
మాధవి నీలమ్మ లలిత కవిత రామ.
ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో మనం ప్రత్యేకంగా సెక్యూరిటీ పెడుతూ, అక్కడ మైక్రో అబ్జర్వర్, తర్వాత వీడియోగ్రాఫర్ పెడుతూ మనము ప్రత్యేకంగా చర్యలు తీసుకోబోతున్నాము. అలాగనే మనకి పోలింగ్ స్టేషన్ పరిధిలో hundred meter, two hundred meter barricading చేస్తాము. హండ్రెడ్ మీటర్ లోపల ఎవరికి అలో చేయడానికి లేదు.
మేము మార్చేస్తున్నాం, నిన్నే వేరే వాళ్ళు వేస్తాం.
Only media media persons with permissions from C E O office వాళ్ళు మాత్రమే అలో చేయడం జరుగుతుంది. అది కూడా ఓన్లీ క్యూ లైన్ తీసుకోవాలి, బయట నుంచి వీడియో తీసుకోవాలి.
ఏ నెంబర్ ఇది?
లోపల ఎవరు కూడా వెళ్ళడానికి లేదు.
ఇది ఇప్పుడు మళ్ళీ ఇస్తాను.
క్యాండిడేట్స్ కూడా ఓన్లీ మూడు వెహికల్ దాకా హండ్రెడ్ మీటర్ బయట దాకా రావచ్చు. అక్కడి నుంచి మళ్ళీ దిగి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మూడు వెహికల్స్ కన్నా ఎక్కువ ఎవరు వాడకూడదు. సో రేపు ఈవినింగ్ ఆరు గంటలకి పోల్ కంప్లీట్ అయిపోతుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీకి మాక్ పోల్, అలాగే seven o'clock actual poll and six o'clock close అయిన తర్వాత ఇదే ప్లేస్లో రిసెప్షన్ సెంటర్ పెట్టుకుంటాము.
బట్టేవోలు కవిత, బట్టేవోలు కవిత,
పోల్డ్ పోల్డ్ ఈవీఎంస్ అలాగే స్టాచ్యూటరీ మెటీరియల్స్ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది.
ఏంది లలిత,
ఇక్కడ నుంచి అన్ని కూడా నైట్ నైటే మనము తిరుపతిలో ఉన్న కౌంటింగ్ సెంటర్కి మనము కేటాయించడం పంపించడం జరుగుతుంది.
బట్టేపూడి లలిత, బట్టేపూడి లలిత,
Thank you.
Baddepudi Lalitha.
మనకి two lakh forty three thousand voters ఉన్నారు. దీనికి సంబంధించిన మార్క్ కాపీ ఆల్రెడీ తయారు చేశాము.
Next sector six
So already one plus three అంటే ఒక పోలింగ్ స్టేషన్కి వన్ మార్క్డ్ కాపీ, మూడు వర్కింగ్ కాపీ ఇవ్వడం జరుగుతుంది. సో మనకి టూ నైంటీ నైన్ బిఎల్ఓస్ ఉన్నారు.
పేరుమా?
అందరూ కూడా ఏఎస్డి లిస్ట్ కూడా తయారు చేసుకున్నాము. అంటే యాబ్సెంటీ, షిఫ్టెడ్, డెడ్ ఈ ఓటర్స్ లిస్ట్ కూడా ఉంది. వీళ్ళలో ఎవరైనా వచ్చినా కూడా ఆ లిస్ట్లో చెక్ చేసి వాళ్ళ ఓటు కూడా వేసుకోవచ్చు.
అంతే.
వాళ్ళు ఏమైనా ఈ నియోజకవర్గంలో ఆల్రెడీ ఓటు ఉంటే వీళ్ళు కూడా మనకి ఆలోచించడం జరుగుతుంది.
నెక్స్ట్ పేరు పిలిచిన వాళ్ళు ఎవరు? ఉమా లలిత, లలిత.
వివాదాస్పద బూతులు మనకి లాస్ట్ ఎలక్షన్స్, ఈ ఎలక్షన్స్ కంపేర్ చేసుకుని, అంటే twenty nineteen elections, twenty twenty one by elections రెండు కంపేర్ చేసుకుని ఒక పది పాయింట్స్ ఉన్నాయి.
Sector number six. ఇది P S number thirty thirty three.
ఆ పది పాయింట్స్లో చెక్ చేస్తే యాభై ఎనిమిది critical polling stations, vulnerable polling stations ఏం లేవు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో.
P S number thirty nine. P S number thirty
క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ యాభై ఎనిమిది ఉన్నాయి. ఆ యాభై ఎనిమిది కూడా వెబ్ కాస్టింగ్, మైక్రో అబ్జర్వర్ కూడా పెట్టడం జరిగింది.
రెండు అయిపోయింది. మా దయచేసి అందరూ ఓపీ వాళ్ళు కూర్చోండి అమ్మా, మేము పేర్లు పిలుస్తున్నాం కదా, పిలిచిన వాళ్ళు మాత్రం రండి.
అదనపుగా అదనపుగా పోలీస్ సెక్యూరిటీ కూడా పెట్టి దాన్ని మానిటర్ చేయడం జరుగుతుంది.
పిల్లలు
దాదాపుగా పది మంది దాకా వెళ్తారు. అంటే ఒక పిఓ, ఒక ఏపీఓ, నలుగురు ఓపీఓలు, ఒక మైక్రో అబ్జర్వరు, ఒక వెబ్ కాస్టింగ్ ఇన్ఛార్జు, ఒక వీడియోగ్రాఫరు కూడా పెట్టడం జరుగుతుంది.
నేను ఎగ్జామ్షన్ ఇస్తాను.
సో ఇది అదనపుగా మనకు అక్కడ లోకల్ అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి బయట బిఎల్ఓలు ఉంటారు, ఇవన్నీ కూడా ఉంటారు.
నువ్వు వెళ్ళిపో.
బట్ పోలింగ్ పార్టీ అయితే మనకు ఆల్మోస్ట్ పది మంది వెళ్తారు. ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళడం జరుగుతుంది, మళ్ళీ ఇక్కడ రావడం జరుగుతుంది.
థర్టీ నైన్ అయిపోయింది. నెక్స్ట్ పేరు చెప్పు.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.